ఈరోజు ఇంకా పుట్టినరోజు జరుపుకుంటున్న ఎండి రషీదుల్ ఇస్లాం గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు మా సిటీ విజన్ తరపున, అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ తరపున, అలాగే వాళ్ళ రిలేటివ్స్ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మేము సిటీ విజన్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎండి రషీదుల్ ఇస్లాం గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న రౌషన్ మండలం, ఇంటి పేరు రౌషన్ మండలం గారికి మీకు మా సిటీ విజన్ తరపున, అలాగే మీ బంధుమిత్రుల తరపున, అలాగే మీ స్నేహితుల తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రౌషన్కి మరొకసారి మా సిటీ విజన్ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా రేపు పుట్టినరోజు జరుపుకోబోతున్న నందిని సోనీకి birthday విషెస్ తెలపమని తమ ఫ్రెండ్స్ అయితే పంపించారు. నందిని సోనీకి మీకు మీ ఫ్రెండ్స్ తరపున, అలాగే మా సిటీ విజన్ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. మీరు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని మేమైతే మా సిటీ విజన్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.